ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ నశించాలి.
జరిపించాలి.
ఆదివాసీలపై పోలీసు దాడులు నశించాలి.
నశించాలి.
ఆదివాసించండి బూటకపు ఎన్కౌంటర్లను ఖండి ఎన్కౌంటర్లన్నీ ఎన్కౌంటర్లన్నీ ఆదేశ ఆదివాసీలపై పోలీసు నిర్బంధ కాండను
ఖండించండి. ప్రభుత్వ హత్యలే. ప్రభుత్వ హత్యలే. ఖండించండి.
విడుదల చేయాలి. రాజకీయ ఖైదీలను వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి.
రాజకీయ ఖైదీలను వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి.
రాజకీయ ఖైదీలను వెంటనే.
ఆదివాసీలను చంపే అధికారం నీకెవరిచ్చారా మిలిటరీ వాడా?
మీకెవరు
ఆదివాసీలను చంపే అధికారం
ఎవరిచ్చారా మిలిటరీ వాడా?
ఆదివాసీలను చంపే అధికారం
ఎవరిచ్చారా మిలిటరీ వాడా?
ఆదివాసీలను చంపే అధికారం
ఎవరిచ్చారా మిలిటరీ వాడా?
మావోయిస్టులను చంపే అధికారం.
ఎవరిచ్చారా మిలిటరీ వాడా?
భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎవరైతే ఇప్పుడు మంత్రులుగా చలామణి అవుతున్నారో కేంద్రంలో కానీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కానీ వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. సిపిఐ మావోయిస్టులని, ఆదివాసీలని పొట్టన పెట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళని చంపటానికి గడువులు పెట్టుకొని ముందుకు వస్తూ ఉన్నారు. అసలు పోలీసులకు కానీ మిలిటరీకి కానీ మనుషుల్ని చంపే అధికారం ఎవడిచ్చాడు? అమిత్ షాకి మనుషుల్ని చంపమని చెప్పేసి వాళ్ళు మావోయిస్టులు అయితే చంపమని ఈ రాజ్యాంగం అధికారం హక్కు ఇవ్వలేదు. అట్లనే వాళ్ళు ఆదివాసీలు అయితే చంపమని ఈ రాజ్యాంగం హక్కు ఇవ్వలేదు. ఎవరైనా కానీ నేరం చేస్తే ఆ నేరస్తులను పట్టుకోవటానికి మాత్రమే పోలీసులకు కానీ మిలిటరీకి కానీ ఎవరికైనా కానీ హక్కు ఉంది. కానీ ఇప్పటికి పదుల సంఖ్యలో లేదా ఇరవై ముప్పై చొప్పున సిపిఐ మావోయిస్టుల పేరుతో హత్యలు చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వ బలగాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ బలగాలు కానీ ఛత్తీస్గఢ్లో. దాదాపు ఇప్పటికే గత జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు నాలుగు వందల పైచిలుకు ఆదివాసీల్ని అట్లనే సిపిఐ మావోయిస్టుల్ని పొట్టన పెట్టుకోవటం జరిగింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, కేవలం దండకారణ్యంలోనే. నిన్నగాక మొన్న సిపిఐ మావోయిస్టులు మా కార్యకర్తల్ని డెబ్బై ఎనిమిది మందిని ఇప్పటి వరకు బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపారు అని చెప్పేసి ప్రకటన ఇచ్చారు. అంటే నాలుగు వందల మందిలో డెబ్బై ఎనిమిది పోతే మిగతా వాళ్ళంతా కూడా సాధారణ ఆదివాసీలు. ఒకవైపు రాష్ట్రపతి ముర్ముని అడ్డం పెట్టుకుని ఆదివాసీల మీద కపట ప్రేమను ఒలకబోస్తూ, ఇంకొక వైపు ఆదివాసీల్ని పెట్టెలను కాల్చి చంపినట్లు ఈ కేంద్ర ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం చంపేస్తా ఉంది. కాబట్టి మేం పౌర హక్కుల సంఘంగా, ప్రజా సంఘాలుగా డిమాండ్ చేసేది ఏంటంటే, మీకు రాజ్యాంగం చంపే అధికారం ఇవ్వలేదు. రాజ్యాంగం పౌరుల్ని కాపాడటానికి, రాజ్యాంగాన్ని కాపాడటానికి మీ హక్కు ఇచ్చింది. కాబట్టి మీరు ఇట్లాంటి ఇట్లాంటి హత్యల్ని చేయటానికి వీల్లేదు, వెంటనే ఆపాలి. నిజంగా సిపిఐ మావోయిస్టులు అనేవాళ్ళు తుపాకీలు పట్టుకొని సంచరిస్తే మీరు కానీ వాళ్ళు కానీ సీజ్ ఫైర్ని పాటించాలి. సీజ్ ఫైర్ని పాటించి వాళ్ళతో చర్చలు జరపాలి. నాగా వాళ్ళతో చర్చలు జరుపుతారు, మిజో వాళ్ళతో చర్చలు జరుపుతారు. మీకు ఓట్లు ఎక్కడ అవసరమైతే వాళ్ళతో చర్చలు జరుపుతున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఆదివాసీలను కాల్చి చంపుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మీరు మావోయిస్టుల నిర్మూలన కాదు, వనరుల దోపిడీకి పాల్పడటానికే ఈ హత్యలు చేస్తా ఉన్నారు. వనరుల దోపిడీ ఇప్పటి వరకు కూడా కార్పొరేట్ శక్తులు తాము ఏదైతే ఎంఓయూలు కుదుర్చుకున్నారో ఆ ఎంఓయూలు ప్రజల ఆదివాసీల జీవించే హక్కుకు ఆటంకంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. పోలీస్ క్యాంపులు పెడతా ఉన్నారు, మా జీవించే హక్కుని, మా ఆస్తి హక్కుని హరిస్తా ఉన్నారు అని చెప్పేసి సిలింగేరి లాంటి చోట్ల ప్రజలు పోరాటాలు చేస్తూ ఉన్నారు. కానీ వీటన్నిటినీ కాదని కేవలం హత్యలనే నమ్ముకుని మీరు హత్యలు చేస్తూ ఉన్నారు. నిజంగా మీరు హత్యలు చేయకపోతే ఇప్పటి వరకు కనీసం ఈ గత ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు చనిపోయిన హత్యలన్నిటి మీద కూడా, మరణాలన్నిటి మీద కూడా మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీని వేయండి. రిటైర్డ్ న్యాయమూర్తి చేత ఎంక్వైరీ వేయండి. మీరు నిజంగా శుద్ధంగా ఉన్నారంటే నిరూపించుకోండి. నిజాయితీ లేని అబద్ధాల కోరుగా అమిత్ షా కానీ మోడీ ప్రభుత్వం కానీ వ్యవహరిస్తూ ఉన్నాయి. అందుకు ఉదాహరణ ఏంటంటే పసిపిల్లల్ని చంపి ఆందోళనకారులు ఉంటే ఆ ఆందోళనకారులు పసిపిల్లని, ఆరు నెలల పసిపిల్లని చంపి ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి ఈ నాలుగు వందల మందిని తో ఇప్పటి వరకు చంపేశారు. ఎవరు చంపారు అని అంటే మేము చంపాము ఆందోళనకారులు అని చెప్పి ప్రకటించుకునే దమ్ము కూడా అమిత్ షా కానీ అక్కడుండే ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి కానీ లేదు. పోలీసులకు ఎదురుగా ఉన్న గుంపుని పోలీసుల వైపు నుంచి తోటా వచ్చి దిగి ఫలానా వాడు చంపాడు అని చెప్పి ఆదివాసీలు రిపోర్ట్ ఇస్తే వాళ్ళ మీద కాకుండా గుర్తు తెలియని మావోయిస్టులు చంపారు అని చెప్పేసి రిపోర్టును తయారు చేస్తా ఉన్నారు నెల రోజుల తర్వాత. ఇంతకంటే దుర్మార్గమైన చర్య లేదు. అటువంటి దుర్మార్గాలన్నీ బయటికి రావాలంటే చట్టబద్ధ పాలనకి మీరు అంగీకరించాలి. మీరు అంగీకరించే ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తే మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, ప్రధానమంత్రులు అయ్యారు. కాబట్టి రాజ్యాంగం నిర్దేశించిన హక్కులకి ఆటంకం కలిగిస్తున్నటువంటి ఈ చర్యలన్నింటిపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని పౌర హక్కుల సంఘంగా, ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చిలుక చంద్రశేఖర్, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మిత్రులారా,
మధ్య భారతంలో ముఖ్యంగా దండకారణ్య ప్రాంతంలో నిత్యం ఎన్కౌంటర్ల హత్యాకాండ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి. దీనికి వాళ్ళు చెప్పేది ఏంటంటే మావోయిస్టుల దగ్గర ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళు సాయుధంగా సంచరిస్తున్నారు, అందుకనే వాళ్ళని లొంగిపోమన్నాం, లొంగిపోలేదు, అందుకని చంపేస్తున్నామని ప్రకటిస్తున్నారు సిగ్గు లేకుండా. కానీ చట్టబద్ధ పరిపాలన, రాజ్యాంగం పౌరులకు ఇచ్చినటువంటి హక్కుల్ని మిగతా విషయాలు ఎందుకు కాపాట్లా? ప్రతి మనిషికి కూడా ఈ దేశంలో జీవించే హక్కు రాజ్యాంగం ఇచ్చింది, ఆ హక్కు ఏం కాపాడరు. అలాగే స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం కూడా రాజ్యాంగంలో ఉంది. కానీ అమిత్ షా కానీ మోడీ కానీ అలాంటివి పట్టవు. అంటే రాజ్యాంగంలో మౌలికమైనటువంటి ప్రధానంగా ప్రజల జీవన విధానానికి సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడటానికి ఈ పాలకులు సిద్ధంగా లేరు. కానీ ఇక్కడ వనరుల దోపిడీ, ఈ భూస్వాముల, పెట్టుబడిదారుల, కార్పొరేటర్ల దోపిడీని అడ్డుకుంటున్నారని చెప్పేసి ఆదివాసుల్ని మాత్రం చంపడానికి మాత్రం రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చిందని మాట్లాడుతున్నారు. కానీ రాజ్యాంగంలో ఎక్కడా కూడా లేదు. ఎవరైనా సరే చట్టాన్ని ధిక్కరిస్తే వాళ్ళ పట్ల చట్టబద్ధంగా వ్యవహరించాలని ఉంది. కానీ ఈ రోజు ఉన్నటువంటి హోంమంత్రి చాలా నగ్నంగా, బహిరంగంగా చట్టాన్ని ఉల్లంఘించి మాట్లాడుతున్నాడు. తుడిచేస్తాం, అణిచివేస్తాం, నిర్మూలిస్తామని. ఈ భాష అనేటువంటిది హిట్లర్ వాడిన భాష, ముసోలిని వాడిన భాష ఇది. అంటే నియంతలు మాత్రం ఇలాంటి భాష వాడతారు. ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వాళ్ళు, చట్టబద్ధంగా ఎన్నికైన వాళ్ళు మాట్లాడే భాష కాదు ఇది. ఎందుకంటే వాళ్ళు గుజరాత్ నమూనాని దేశంలో అమలు చేయాలని చూస్తున్నారు. ఇలాంటి ఫాసిజానికి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, ప్రజలు అందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ దుర్మార్గాలకి, ఈ హత్యాకాండలకి, మారణకాండలకి ముగింపు పలకాలంటే ఐక్య ఉద్యమాలు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ఏదో ఈ కొంతమందిని చంపడం ద్వారా ఈ ఉద్యమాలను, ఈ భావజాలాలను నిర్మూలిస్తాం అనుకుంటే అంతకంటే మరొకటి లేదు. హిట్లర్ ఈ పని చేశాడు. హిట్లరు జర్మనీలో కమ్యూనిస్టులని, సోషలిస్టులని, అక్కడున్న యూదుల్ని అనేక మందిని నిర్మూలన చేశాడు. కానీ చివరికి కుక్కదావు తెచ్చాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి అలాంటి పందా ఎంచుకున్న వాడు ఎవడు కూడా చివరి వరకు నిలబడడు. తాత్కాలిక విజయాలే కానీ పూర్తి విజయాలు ఉండవు ఈ రోజున. కాబట్టి ఈ ఇటీవల వరుసగా జరుగుతున్నటువంటి మారణకాండలన్నిటి మీద కూడా న్యాయ విచారణ జరపాలి సుప్రీంకోర్టు జడ్జి చేత. దీని కారకులపైన కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలి. ప్రజలంతా కూడా ఇలాంటి మారణకాండలకి ఖండిస్తూ ముందుకు రావాలి, అందరూ గొంతు విప్పాలని ఈ సందర్భంగా మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.